ఎస్బీఎన్ తెలుగు ఛానల్ కు స్వాగతం రెడ్డి సంఘం అధ్యక్షునిగా గాదె రఘునాథరెడ్డి మరొకసారి ఎన్నిక నాలుగోసారి రఘునాథ్ రెడ్డి ఎన్నికపై పలువురి హర్షం రెడ్డి కుల బంధువులకు ధన్యవాదాలు తెలియజేసిన రఘునాథ్ రెడ్డి రెడ్డి సంఘం సభ్యులు సామాజిక ఆర్థిక రాజకీయ రంగాల్లో రాణించాలని ఇందుర్తి రెడ్డి సంఘం అధ్యక్షుడు గాదె రఘునాథ్ రెడ్డి పిలుపునిచ్చారు ఆదివారం కరీంనగర్ జిల్లా చిగురు మామిడి మండలం ఇందుర్తిలో రెడ్డి సంక్షేమ సంఘం సర్వసభ్య సమావేశం నిర్వహించి సంఘం అభివృద్ధి కొరకై పలు తీర్మానాలు చేసినట్లు చెప్పారు అనంతరం ఎన్నికల అధికారి గునుకులపల్లె తాజా మాజీ సర్పంచ్ గునుకుల అమూల్య మధుసూధన్ రెడ్డి ఆధ్వర్యంలో అధ్యక్షునిగా సీనియర్ జర్నలిస్ట్ గాదె రెడ్డిని మరొకసారి ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు ఉపాధ్యక్షుడు కార్యదర్శితో పాటు తొమ్మిది మంది డైరెక్టర్లను ఎన్నుకోవడం జరిగిందన్నారు అధ్యక్షునిగా గాదె రఘునాథరెడ్డి ఉపాధ్యక్షుడిగా గాదె పెద్ద రఘునాథ్ రెడ్డి ప్రధాన కార్యదర్శిగా గునుకుల రాజిరెడ్డి కార్యవర్గ సభ్యులుగా కాంతల శ్రీనివాసరెడ్డి కంది శ్రీనివాసరెడ్డి కంది రాజశేఖర్ రెడ్డి గునుకుల శ్రీనివాసరెడ్డి గునుకుల రెడ్డి బజారు రాజిరెడ్డి ఉప్పుల శ్రీనివాసరెడ్డి వెన్నం తిరుపతిరెడ్డి కరువేద రాజరెడ్లను ఎన్నుకున్నట్లు చెప్పారు తనపై నమ్మకంతో తనను నాలుగవసారి అధ్యక్షుడిగా ఎన్నుకున్న రెడ్డి కుల బంధువులకు ధన్యవాదాలు తెలిపారు రెడ్డి సంఘంలో నూట ఇరవై ఐదు మంది సభ్యులు ఉన్నారని వారి సంక్షేమం కోసం సంఘం అభివృద్ధి కోసం నిరంతరం పనిచేస్తానని రఘునాథ్ రెడ్డి తెలిపారు ప్రతి సంవత్సరం రెడ్డి సంఘం ఎన్నిక ఉంటుందని పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో మాజీ అధ్యక్షులు కరివేద జగ్గారెడ్డి రెడ్డి సింగిల్ విండో వైస్ చైర్మన్ కరివేద మహేందర్ రెడ్డి కొమ్మేర భూపతి రెడ్డి రెడ్డి సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు మరింత సమాచారం కోసం మా ని సబ్స్క్రైబ్ చేయండి సంఘం దీనిలో గాంధీనాథ్ జరిగింది అలాగే జనరల్ సెక్రటరీగా గుండెల రాజరెడ్డి రెడ్డి గారు ఎన్నుకోవడం జరిగింది ఉపాధ్యక్షునిగా గాదె రఘునాథ్ రెడ్డి ఎన్నుకోవడం జరిగింది అలాగే హిందు రెడ్డి సంఘం నుంచి ఎన్నో సామాజిక సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నాం ఇది పదిహేను సంవత్సరాల నుంచి అనేక సేవా కార్యక్రమాలు రెడ్డిలకు ఏ విద్యారంగంలో కానీ వేరే ఇతర వాళ్ళకి ఏమైనా ఆపదచ్చినా అనేక ఆర్థిక సహ సహకారాలు చేస్తున్నాం ఇలాగే ఈ కార్యక్రమాలు ఇంకా కొత్త రెడ్డి కొత్తగా ఎన్నుకోబడినటువంటి కార్యవర్గం ముందుకు తీసుకోవాలని కోరుకుంటున్నాము జై రెడ్డి జై రెడ్డి జై రెడ్డి రెడ్డి లైక్ జై కిన్ జై జవాన్ జై మండలం రెడ్డి సంఘం జనరల్ జరిగింది పాత అధ్యక్షుడిగా ఇన్ని రోజులు రెడ్డి గారు నిర్వహించడం జరిగింది ఈ రోజు సర్వసభ్య సమావేశంలో మరొకసారి రెడ్డి సంఘం అధ్యక్షునిగా నాకు అవకాశం ఇచ్చిన ఇందుర్తి రెడ్డి సంఘ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను అలాగే రెడ్డి సంక్షేమానికి కృషి చేస్తున్న ప్రతి సభ్యునికి ధన్యవాదాలు తెలుపుతున్నాము మండలంలోనే ఇందుర్తి రెడ్డి సంక్షేమ సంఘం అంటే జిల్లా సంఘంలో ఎంతో మంచి పేరు ఉంది సంక్షేమ పథకాలు మార్పులు అత్యధిక మార్పులు సాధించిన రెడ్డి నిరుపేద బిడ్డలకు కూడా పదివేల ఆర్థిక సాయం అందజేయడం జరుగుతుంది అలాగే మృతి చెందిన రెడ్డి సంఘం సభ్యులకు ప్రతి ఒక్కరికి ఆరు వేల రూపాయలను ఆర్థిక సాయం అందజేయడం జరుగుతుంది రానున్న రోజుల్లో మంత్రి పొన్నం ప్రభాకర్ గారు మాకు రెడ్డి సంక్షేమ సంఘానికి ప్రత్యేక భవనం కేటాయించాలని మంత్రి గారికి మా కార్యవర్గం వెళ్లి విన్నవించడం జరుగుతుంది వారు కూడా మాకు సంక్షేమ సంఘం భవనం ఇవ్వాలని కోరుతున్నాము అలాగే ఈ మరొకసారి నన్ను రెడ్డి సంఘ సంఘం అధ్యక్షునిగా ఎన్నుకున్నందుకు కార్యవర్గ సభ్యులకు అలాగే రెడ్డి సంఘం సభ్యులకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాము ఎలక్షన్ ఆఫీసర్గా మధుసూధన్ రెడ్డి మాజీ సర్పంచ్గా గా నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమంలో ఒక సింగిల్ విండో వైస్ చైర్మన్ కరీం మేం రెడ్డి గారు అలాగే అరకాలపల్లె గుణకులపల్లె ఇందుర్తి గ్రామ రెడ్డి సంఘ సభ్యులు పాల్గొనడం జరిగింది జై రెడ్డి రెడ్డి